Hi, welcome to UTV. మీకు తెల్లని విషం గురించి తెలుసా? అదేనండి, దాని పేరే మైదా. మొఘలాయి కాలంలో బాబర్ నాన్ రోటీలు ఇష్టపడి ఇరాన్, ఉజ్బెకిస్తాన్ నుండి వచ్చిన మైదాను భారతదేశానికి పరిచయం చేశాడు. మొదట దీన్ని విలాసంగా చూశారు. కానీ ఇప్పుడు ఇది మన రోజువారీ ఆహారంలో భాగమయ్యింది. మైదా అంటే గోధుమ గింజల్లోని జీవసారం తీసివేసి లోపలి మృదువైన భాగం మాత్రమే. దీనిలో పోషకాలు సున్నా, కానీ రుచికి మాత్రం ముద్దు. దీన్ని తెల్లగా చేయడానికి ప్లాస్టిక్, పేపర్, కాస్మెటిక్స్, మందుల తయారీలో వాడే రసాయనాలు కూడా ఉపయోగిస్తారు. Centre for Science and Environment పరీక్షల్లో 84% బేకరీ ఉత్పత్తుల్లో క్యాన్సర్ కారక రసాయనాలు ఉన్నట్లు కనుగొన్నారు. మైదాలో ఉన్న గ్లూటెన్ పేగులకు హాని చేస్తుంది. పోషకాలు తొలగిపోతాయి. విరేచన వ్యాధులు, మెదడు వ్యాధులు వస్తాయి. మైదా వల్ల మనం వ్యసనపరులు కూడా అవుతాం. బ్రెడ్, బిస్కెట్లు, పిజ్జాలు, సమోసాలు, పానీపూరీలు వంటి అన్నింటిలో మైదా ఉంటుంది. ఇది పేగులు, లివర్, కిడ్నీలకు చెడు ప్రభావం చూపుతుంది. మైదా మన జీవితాన్ని మార్కెటింగ్ యావలో విషపూరితం చేస్తుంది. కానీ ఇందుకు పరిష్కారం ఉంది. మైదాను వదిలేసి సహజమైన గోధుమ పిండి వాడడం. మైదా విషంలో చిక్కుకోకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది.